ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని వరంగల్ వెస్ట్ MLA చేస్తున్న పనులను చూసి ఓర్వలేక చిల్లర మాటలు మాట్లాడుతున్నారు అని ప్రతిపక్ష పార్టీలు అలా చేస్తున్నాయని హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు బంక సరళ సంపత్ యాదవ్ అన్నారు.
గత ఇప్పుడు మొన్న ఆదివారం జరిగిన సంఘటన నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎక్కడనో ఏదో ప్రైవేటు వాళ్ళు జరిగిన, ప్రైవేటు వాళ్ళు చేసుకున్న వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళకున్న ఎమ్మెల్యే గారికి ఏ సంబంధం? ప్రతి దాంట్లో కూడా ఇది ఒకటనే కాదు, ఎక్కడ ఏ గొడవ జరిగినా, ఎక్కడ ఏదున్నా కూడా అది మొత్తం కాంగ్రెస్ వాళ్ళు, ఎమ్మెల్యే గారు అనుచరులు అని రాయడం జరుగుతుంది. అట్లా ఎందుకు అసలు? అంటే మీరు ఈ అభివృద్ధి కావాలని వాంటెడ్గా వాళ్ళు జీర్ణించుకోలేక ప్రతిపక్షాలు ఇలా చేపిస్తున్నాయని మాకు నిజంగా కూడా అనుమానంగా ఉంది. ఎందుకంటే ప్రతి విషయంలోనూ ఎమ్మెల్యే గారు ప్రతి విషయంలోనూ ముందడుగా ఉండి, ఇప్పుడు ఇంతకుముందు కదా చెప్పినట్టుగా ప్రతి విషయంలోనూ అభివృద్ధి ప్రదంగా నడుస్తుండడం వల్ల దాన్ని జీర్ణించుకోలేక ప్రజల నుండి వచ్చిన ప్రజానాయకుడు, ప్రజలు మెచ్చిన నాయకుడు నాయిని రాజేందర్ రెడ్డి అన్న. కాబట్టి ఆ అభిమానాన్ని అందరూ పార్టీలకు అతీతంగా అందరూ హర్షిస్తున్నారు, అందరూ మెచ్చుకుంటున్నారు. అది జీర్ణించుకోలేక వీళ్ళు కావాలని ఇట్లా చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసినాం, వచ్చిన ఫండ్స్ కూడా వెనుకకు పోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మనం ఉన్నాం. ఇంత ముందుకు ఎమ్మెల్యే వారు ఖర్చు పెట్టకుండా వచ్చిన ఫండ్స్ కూడా వెనుకకు పోయిన రోజులు, ఆ దిక్కుమాలిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చినవి సరిపోతలేవు, ఇంకా ఇయ్యండి, ఇంకా తేండి అని సెక్రటరీ.